Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఉప్పల్లో ఫ్లైఓవర్ పిల్లర్ల వద్ద కుంగిన రోడ్డు. Hyderabad Nivas news. ఉప్పల్లో నిర్మాణంలో ఉన్న ఎలివేటెడ్ కారిడార్ పిల్లర్ల వద్ద రోడ్డు కుంగిపోయింది. ఉప్పల్లోని హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపై నిర్మాణంలో ఉన్న ఎలివేటెడ్ కారిడార్ పిల్లర్ల వద్ద వర్షానికి రోడ్డు కుంగటంతో భారీగా గుంతలు ఏర్పడ్డాయి. కారు రోడ్డుపై వెళ్తుండగా అకస్మాత్తుగా రోడ్డు కుంగిపోవడంతో గుంతలో వాహనం దిగబడింది. ట్రాఫిక్ పోలీసులు అక్కడికి చేరుకుని గుంతలో నుంచి కారును బయటకు తీశారు.